అందరికీ నమస్కారం, నేను మీ శివ. మీరు చూస్తున్నారు D6NewsChannel.AT. ఇది మీ గలం. ఈరోజు hanumanjunction ఏపూరు గ్రామంలో వినాయకుడి విగ్రహం దగ్గరికి వచ్చాం. ఇది గత 9 సంవత్సరాలుగా నవరాత్రులు అనేది జరుగుతుంది దిగ్విజయంగా. ఒకసారి దాని వివరాలు ఏంటో తెలుసుకుందాం.
భూతగణాదిసేవితం కపిధ్వజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. ఈ గ్రామంలో hanumanjunction ఏపూరు హనుమానగర్ గ్రామంలో గత 9 సంవత్సరాల నుంచి కూడా ఈ వినాయక చవితి ఉత్సవాలు అనేవి కూడా ఎంతో శ్రమతో కూడిన పనిగా పాటుగా అంగరంగ వైభవంగా కూడా చక్కగా పూజా కార్యక్రమాలు జరుపుకుంటూ ప్రతి ఒక్కరి యొక్క చిన్న పెద్ద తేడా లేకుండా కమిటీ సభ్యులందరూ కూడా తమ స్నేహితులుగా తన కుటుంబ వాళ్ళుగా అందరినీ కూడా అనుసరించుకుంటూ వెళుతూ ఈ వినాయక ఉత్సవాన్ని ప్రతి సంవత్సరం కూడా చక్కగా స్వామివారి యొక్క అనుగ్రహంతో జరుపుకుంటూ ఎంతో అత్యంత వైభవంగా జరుపుతున్నారు. వీళ్ళందరినీ కూడా ఆ వరసిద్ధి వినాయక స్వామివారు ఎల్లవేళలా వారి వెనకాల నుండి వారికి అన్ని విధాలుగా చక్కగా ఆశీర్వాదాన్ని అందించి ప్రతి సంవత్సరము కూడా ఇలాగే ఇంకా అంగరంగ వైభవంగా జరిపించుకోవాలని చెప్పి ఆ స్వామివారిని వేడుకుంటున్నాం.
నా పేరు ఎర్ల రామకృష్ణ అండి. ఇది స్టార్ట్ చేసి 9వ సంవత్సరం అండి. 9 సంవత్సరాల నుంచి కూడా విఘ్నేశ్వరుడు అతి అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం కూడా విఘ్నేశ్వరుడిని మేము hanumanjunction లోనే ఒక ప్రసిద్ధి కార్యక్రమంలాగా తీసుకెళ్లి నిమజ్జనం చేసుకుంటూ వస్తున్నాము. ప్రతి విషయంలోనూ మేము అది భక్తి శ్రద్ధలతోనూ పాటించుకుంటా స్వామివారిని మేము చాలా నిమజ్జనం కార్యక్రమంలో పూజా కార్యక్రమాన్ని చూసుకుంటా నిమజ్జనం చేసుకుంటున్నాము. మా యూత్ కుర్రోళ్ళు, మా గ్రామంలో సభ్యులందరూ కూడా మాకు సహకరించి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసుకున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అండి.
ఇది ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు?
ఇది 9వ సంవత్సరం అండి. ఈ 9వ సంవత్సరం కాడి నుంచి కూడా ఇంకా ముందు ముందు ఇంకా అభివృద్ధి చేసుకుంటా ప్రతి సంవత్సరానికి కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటా విఘ్నేశ్వరుడు ప్రతి సంవత్సరం కూడా ఒక భక్తుడు డోనర్గా వచ్చి నిలబడి ప్రతిదీ ఈ కార్యక్రమాన్ని అంతా కూడా మా ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ కార్యక్రమం అంతా దిగ్విజయం చేసుకుంటా వెళ్తున్నాము. స్వామివారి అనుగ్రహంతో మేము ప్రతి విషయంలోనూ కమిటీ సభ్యులందరినీ సహకరించుకొని ప్రతి విషయంలోనూ మేము అందరినీ సహాయ సహకారాలు గ్రామస్తుల సహకారంతో అందించుకుంటా ఈ స్వామివారికి మేము శుభ్రంగా ఈ కార్యక్రమం చేసుకుంటున్నామండి. ఇది అంతా స్వామివారి కృప వల్ల ఇంత కార్యక్రమం దిగ్విజయం చేసుకున్నందుకు మేము ఆ వరసిద్ధి వినాయకునికి ఇలాగే ప్రతి సంవత్సరం జరగాలని, స్వామివారి సేవకులుగా మేము ఉండాలని, నిత్యం స్వామివారి అభివృద్ధిలో మేము అంచెలంచెలుగా ముందుకెళ్ళాలని మేము కోరుకుంటున్నామండి. ఇంత స్వామివారు మాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు మేము చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
నేను నరేష్ కుమార్ అడ్వకేట్ అండి, ఏపూరు హనుమాన్ నగర్ మాది. గత 9 సంవత్సరాల నుంచి కుల మతాలకు రాజకీయాలకు అతీతంగా బ్రహ్మాండంగా 9 సంవత్సరాల నుంచి మేము దిగ్విజయంగా గణేష్ ఉత్సవాలు చేస్తున్నాము, ఏ విధమైన గొడవలకు తావుకు లేకుండా. అలాగే జంక్షన్ హనుమాన్ జంక్షన్ లో కూడా మంచి రుచికరమైన నాణ్యమైన భోజనాలు పెట్టాము అంటే మా హనుమాన్ నగర్ ఏపూరే జంక్షన్ మొత్తం మీదకి ఫేమస్. ఇదంతా గణేష్ స్వామి మా దయ వల్లే ఇంత దిగ్విజయంగా భోజనాలు దిగ్విజయంగా పెడుతున్నాం. సుమారు ఈ రోజు 2000 మంది పైగా జనాలు భోజనాలు చేశారండి. చాలా బాగున్నాయని చెప్పి మంచిగా పేరు ఇచ్చారు. జంక్షన్ మొత్తం మీద మాదే టాప్.
జై వినాయక, జై వినాయక. 5 సంవత్సరాలుగా నేను వినాయకుడు నమ్ముకున్న ఈ వినాయకుడు అండి. నాకు ఇక్కడ ఇల్లు కట్టుకున్నా, నాకు భగవంతుడు చాలా మేలు చేశాడు. ఎప్పుడు కాదు, నేను ఉన్ననాళ్ళు కూడా ఇక్కడ ఈ వినాయకుడు నమ్ముకుంటా. ఈ వినాయకుడు నాకు మేలు చేస్తాడు. కాకపోతే వినాయకుడు చాలా స్వచ్ఛ వినాయకుడు. జై వినాయక, జై వినాయక.
మీది ఎక్కడ ఏలూరు కదా, ఇక్కడ విగ్రహం పెడితే కారణం మీకు అక్కడ మీ చుట్టాలు బంధురికాలు చాలా మంది అక్కడ గ్రాండ్ గా చేస్తున్నారు, నేను చూసి వచ్చాను. అయినా మీరు ఇక్కడ టైం పెడితే కారణం?
నేను జంక్షన్లో వ్యాపారం స్టార్ట్ చేశాను, 12 సంవత్సరాలు అయింది. 12 సంవత్సరాల్లో ఇక్కడ నాకు చిన్న స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకున్నా. కట్టుకున్న కాడి నుంచి ఇదే వినాయకుడు నమ్ముకున్నా. ఈ నాకు మేలు చేశాడు, చాలా మేలు చేశాడు. నేను ఈ ఉన్నంతకాలం కూడా ఇదే వినాయకుడికి చేసుకుంటా. ఇక్కడ మా కమిటీ చాలా మంచి కమిటీ, అందరూ కూడా సహకరిస్తారు. నన్ను పెద్దలు పెట్టుకొని అందరూ నాయకులు ఉంటారు. నేను ఈ వినాయకుడు నమ్ముకొని చేస్తాను.
మరి మీరు ఎక్కడి నుంచో వచ్చారు కదా, ఇక్కడ లోకల్, ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు కాదు కదా.
అవును.
మరి ఈ కమిటీ వాళ్ళందరూ మిమ్మల్ని పెద్దగా చేశారు, దానికి కమిటీ వారికి మీరు చెప్పే మీరు భావన ఏంటి?
బాగానే అందరూ కూడా నా మాట జవదాటరు. బావా నువ్వు చెప్పింది ఏంటి అంటారు అందరూ. నా బామద్దులే, వీళ్ళందరూ నా బామద్దులే. లేదు సార్, వినాయకుడు కూడా నా సహకరిస్తాడు. అందరూ కమిటీ సభ్యులు కూడా అందరూ సహకరిస్తారు కనుక నేను ఖచ్చితంగా ఇదే వినాయకుడిగా నేను ఉన్ననాళ్ళు ఇదే వినాయకుడు నమ్ముకుని చేస్తాను.
నుంచి కూడా ఇక్కడ హనుమాన్ నగర్ ఏపూరు హనుమాన్ నగర్ లో విగ్రహం ప్రారంభించిన దగ్గర నుంచి, విగ్రహం పట్టుకు వచ్చిన దగ్గర నుంచి సాగనంపేంత వరకు కూడా ప్రతి కార్యక్రమంలోనూ కూడా నేనే కొబ్బరికాయ కొట్టి సాగనంపటం, ఈ విధంగా ప్రతి సంవత్సరం ఈ విధంగా చేసుకొస్తాము. కానీ ఈ సంవత్సరం హైయెస్ట్ ప్రతి సంవత్సరం కూడా hanumanjunction మొత్తం మీద చాలా టాప్ లో భోజనాలు పెట్టే వాళ్ళు ఎవరయ్యా అంటే hanumanjunction లో ఏపూరు గ్రామం హనుమాన్ నగర్ లో ఈ సంవత్సరం 2000 మంది వస్తారు అనుకున్నాం, 2000 దాటేశారు జనాలు. అయినా కానీ ఎవరికో ఏ విధమైన లోటు లేకుండా దిగ్విజయంగా భోజనాల కార్యక్రమం పూర్తి చేస్తున్నాం. అదేవిధంగా రాంబాబు గారు, రాంబాబు, రామకృష్ణ, విశ్వరాకులు రామకృష్ణ, మా అల్లుడు గారు భాస్కర్ రావు గారు, సమ్మెట్ల భాస్కర్ రావు గారు, వీళ్ళందరి సహకారంతో విగ్రహం పట్టిరావడం, సాగనంపడం కూడా నేనే. మా అబ్బాయి నరేష్ కుమార్ కూడా మంచి సహకారం చేస్తాడు చెప్పి.
రాజ్యలక్ష్మి, రాజీవ్ బొటిక్స్.
మీరు ఎక్కడైనా?
ఇక్కడేనండి.
ఈ వినాయకుడు ఉత్సవాలు మీరు ఎప్పటి నుంచి పాల్గొన్నారు?
మేము గత 3 ఏళ్ళ నుంచి బాగా ఘనంగా చేస్తున్నారు ఎప్పుడు. ఈసారి ఇంకా బాగా ఘనంగా జరిగింది.
అన్నదాన కార్యక్రమం
చాలా బాగా జరిగింది అన్నదాన కార్యక్రమం.
మీరు పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు?
పాల్గొన్నాం, పూజలో కూర్చున్నాం. దేవుడి ఈ 7 రోజులు పూజలో పాల్గొన్నాం.
లక్ష్మి.
ఏ ఊరండి?
hanumanjunction.
మీరు ఈ కమిటీ మెంబరా లేకపోతే ఇక్కడ నైబరా?
ఓకే, కమిటీ నెంబర్. కమిటీ నెంబర్ అండి, నైబర్ అండి.
చెప్పండి.
ఈ 9 సంవత్సరాల ఉత్సవాలు బాగా జరుగుతున్నాయండి. మేము బాగా ఘనంగా జరుపుకుంటాము. అన్న సంతర్పణ కూడా ఏ ఆటంకం లేకుండా నిత్యంగా జరుగుతూ ఉంటది. కమిటీ వాళ్ళందరూ పిల్లలందరూ ఉత్సాహంగా చేస్తారు. బాగా జరుగుతుంది.
ఏ గొడవలు
ఏ గొడవలు అయ్యేమి ఉండవండి. అందరూ కలిసిమెలిసి చేసుకుంటాం.
ఆడపిల్లల్ని ఇబ్బంది పెడతారు?
ఆహా, అదేమి ఉండదండి, అదేమి ఉండదు. పిల్లలందరూ బాగా చేస్తారు.
రాబోయే రోజుల్లో కూడా మీరు
ఇంకా ముందు ముందు బాగా జరుపుకోవాలని, ఆ దేవుడి కృపతో మేము ముందుకు సాగాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాం.